అన్న చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే ఈరోజు రాఖీ పండుగ జరుపుకుంటున్న అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, సారీ అన్న చెల్లెలకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. యూట్యూబ్ ఛానల్ మన Saif Cars World నుండి. వాడిపోతే అందరూ అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అందరూ జీవితాంతం మంచిగా కలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నా. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ అమీర్పేట్, అమీర్పేట్ నుండి మనకు Tata Manza model two thousand ten, two thousand thirty వరకు five years fresh renewal, power steering, power window, central locking, A C chilled ఉంది, company paint, non accident, one lakh thirty four thousand kilometers reading తిరిగింది, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, diesel variant, eighteen twenty plus mileage వస్తుంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, బ్యాక్ స్పైరల్ లైటింగ్స్ కూడా ఉన్నాయి. మొత్తం కొంచెం స్పోర్ట్స్ మోడల్లో మొత్తం దాన్ని డిజైనింగ్ చేసిర్రు. కార్ అయితే చాలా బాగుంది, అమీర్పేటలో ఉంది. దీని ప్రైస్ వన్ ఫిఫ్టీ అన్నారు అన్న, ఫైనల్గా అయితే వన్ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh thirteen thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అమీర్పేట్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. మరోసారి రాఖీ పౌర్ణమి, రాఖీ పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి YouTube family. Right.
Tata Manza Quadrajet model two thousand ten, two thousand thirty వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Diesel variant, power steering, power window, central locking, A C chilled ఉంది, company paint, non accident, fifty percent tyres ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand ten two thousand thirty వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వాడు పోతే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చేయించినారు, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్పై బ్యాక్ స్పైరల్ లైటింగ్స్ ఉన్నాయి అంటున్నారు. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్. బట్ పోతే one lakh thirty four thousand kilometers reading తిరిగింది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, బ్యాక్ స్పైరల్ లైటింగ్స్ ఫిట్టింగ్స్ ఉన్నాయి.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అన్నారు. మళ్ళీ ఒకటే చెప్పినాం, one lakh thirteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. హైదరాబాద్ అమీర్పేట నుండి కార్ని పెట్టిరన్న. Diesel variant eighteen twenty plus mileage వస్తుంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అమీర్పేటలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే location Hyderabad local, one lakh thirteen thousand five హండ్రెడ్లో నెగోషియబుల్ ఉంది. Tata Manza Quadrajet diesel variant. ఓకేనా? Second owner car. Car అయితే ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. Hundred percent non accident car. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకూడదు. ఓకేనా? కార్ అయితే Tata Manza Quadrajet Swift engine అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఉంటా. రెడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే గుడ్ మార్నింగ్.